Hi friends, welcome to my channel Malladi Ortho. ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ ఎల్ రాజు గారు. సార్ ఇక్కడ జగద్గిరిగుట్ట హైదరాబాద్ లో చాలా సీనియర్ ఫిజిషియన్. సార్ MBBS ఉస్మానియాలో చేశారు. సార్ దగ్గర ఈరోజు మనం HYPERTENSION గురించి తెలుసుకుందాం. దాని కారణాలు ఏంటి, ఎట్లా లక్షణాలు ఎట్లుంటాయి, ఎట్లా ట్రీట్ చేయాలి ఏందనేది. Hi sir, welcome to my channel, welcome to the show.
Thank you.
Sir, ఇప్పుడు ఇంతకు ముందుతో పోలిస్తే 30 years ఉన్న వాళ్ళకి కూడా ఇప్పుడు HYPERTENSION వస్తుంది. దానికి రీజన్ ఏంటంటారు? కొంచెం క్లుప్తంగా మా వ్యూయర్స్ చెప్పండి.
ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ అధిక రక్తపోటు or high BP or hypertension అంటే ఏంటి అనేది మనం ఫస్ట్ దాని గురించి మాట్లాడుకోవాలి. ఎవరికైతే మనం బీపీ చెక్ చేస్తే 130/80 మిల్లీమీటర్స్ ఆఫ్ మెర్క్యూరీ కంటే ఎక్కువ ఉంటుందో వాళ్లకు బీపీ are అధిక రక్తపోటు ఉన్నట్టు మనం అనుకోవాలి. సో 130/80 3-4 సార్లు చెక్ చేసినా కూడా ప్రతిసారి కూడా అతనికి 130/80 కంటే ఎక్కువ ఉంటే దాన్ని మనం HYPERTENSION అని చెప్పేసి అనుకోవాలి. సో దీనికి కారణాలు ఏంటి, అధిక రక్తపోటు రావడానికి కారణాలు ఏంటి అని మనం విశ్లేషించుకుంటే 95% పర్సెంటేజ్ లో ఇది స్పెసిఫిక్ రీజన్ దీని వల్ల వచ్చింది అని చెప్పలేము. దాన్ని primary or essential hypertension అంటారు. మిగతా 5% లో ఒక కారణం కనబడుతుంది, ఒక ఐడెంటిఫైయబుల్ కాజ్ అంటారు, అది మనకు కనబడుతుంది. ఆ కారణాన్ని మనం ట్రీట్ చేస్తే అతనికి ఆ అధిక రక్తపోటు అనేది తగ్గిపోతుంది. కానీ అది 5% మందిలో మాత్రమే. మిగతా 95% మందిలో స్పెసిఫిక్ గా కారణం కనిపించదు. అయినా కూడా వాళ్లకు మనం కొన్ని రకాల టెస్టులు చేసి ఏ రకమైన స్పెసిఫిక్ కారణం కనబడతలేదు అని చెప్పేసి అనుకున్నప్పుడు మాత్రమే దాన్ని ప్రైమరీ HYPERTENSION అని చెప్పేసి మనం దాన్ని లేబుల్ చేయవచ్చు.
సార్, దాన్ని ఎట్లా గుర్తించాలి సార్? అంటే లక్షణాలు ఎట్లుంటాయి?
ఇప్పుడు రక్తపోటు ఉన్న వాళ్ళలో లక్షణాలు అంటూ ఏమి స్పెసిఫిక్ గా ఉండవు. 99% మందికి కూడా ఏ విధమైన లక్షణాలు, ఏ విధమైన ప్రాబ్లమ్స్ బయటికి వాళ్ళు ఏం చెప్పరు. కేవలం కొందరిలో అప్పుడప్పుడు తలనొప్పి లేవడం కానీ, మెడలు లాగినట్టు ఉండడం కానీ అవుతాయి. కానీ కాంప్లికేషన్స్ అనేటి లేనంత వరకు, అంటే బీపీ వలన అతనికి సమస్యలు అంటే మెదడు పైన కానీ, గుండె పైన కానీ, కిడ్నీల పైన కానీ, రక్తనాళాల పైన కానీ ప్రాబ్లం ఏర్పడి వాటి వల్ల లక్షణాలు ఏర్పడితే తప్పించి మిగతా రక్తపోటు ఎన్ని సంవత్సరాలు ఉన్నా కూడా బయటికి లక్షణాలు అంటూ మనకు తెలియదు. అందువలన ఎవరెవరైతే బీపీ చూపించుకోవాలి. వాళ్ళు కొందరు ఉంటారు, అంటే ప్రతి పేషెంట్ అంటే డాక్టర్ దగ్గరికి కానీ హాస్పిటల్ కానీ వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా బీపీ అనేది తప్పనిసరిగా చెక్ చేయించుకోవాలి ఒకటి. రెండోది, 30 సంవత్సరాల పైబడిన వ్యక్తులు ప్రతి ఒక్కరూ సంవత్సరానికి 2 సార్లు ఖచ్చితంగా తమ బీపీని పరీక్షించుకోవాలి. 3, షుగర్ పేషెంట్లు అంటే మధుమేహ వ్యాధిగ్రస్తులు కంపల్సరిగా వాళ్ళ షుగర్ బీపీని చెక్ చేయించుకోవాలి. ఊబకాయం ఉన్న వాళ్ళు అంటే ఒబేసిటీ వాళ్ళు కూడా రక్తపోటు బీపీ చెక్ చేయించుకోవాలి. తరువాత ఎవరికైతే ఛాతీలో నొప్పిగా ఉన్నా, తల నొప్పిగా ఉన్నా, తల తిప్పినట్టు అవుతున్నా, ముక్కులోంచి రక్తం కారినా వీళ్ళు కూడా ఖచ్చితంగా తమ బీపీని చెక్ చేయించుకోవాలి. అలాగే తమ క్లోజ్ రిలేటివ్స్ లో రక్తపోటు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా వాళ్ళు కూడా తమ బీపీని రెగ్యులర్ గా చెక్ చేయించుకుంటూ ఉండాలి. అప్పుడే వాళ్ళకు బీపీ ఉందా లేదా అనేది మనకు తెలుస్తుంది. కానీ లక్షణాలు ఉంటేనే వెళ్ళి చెక్ చేయించుకోవాలి ఏమీ ఉండవు.
అంతేగాని స్పెసిఫిక్గా ఇదంటే
సో వీళ్ళందరూ కూడా క్రమం తప్పకుండా తమ బీపీని పరీక్షించుకుంటూ ఉంటే అప్పుడే గానీ మనకు రక్తపోటు ఉందా లేదా అనేది మనకు నిర్ధారణ వస్తుంది.
సార్, ఈ బీపీ ఉన్న పేషెంట్స్ ని ఎట్లా మేనేజ్ చేస్తారు? వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి డైట్ విషయంలో?
ఓకే, ఇప్పుడు ఈ రక్తపోటు ఉంది అని నిర్ధారణకు వచ్చిన పేషెంట్ మనం ఎలా మేనేజ్ చేయాలి అంటే వాళ్ళకు మనం 3 జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకటి, జీవన శైలిలో మార్పులు. రెండోది మందులు. మూడోది వాళ్ళ రిస్క్ ఫ్యాక్టర్స్ ని మేనేజ్ చేయడం. మొదటిగా చూస్తే లైఫ్ స్టైల్ చేంజెస్ ఆఫ్ జీవన శైలిలో మార్పుల్లో మొదటి వాళ్ళ బరువును అదుపులో ఉంచుకోవడం. అంటే బిఎంఐ 18.5 నుంచి 24.9 kg per metre square మధ్యలో వాళ్ళ బరువును మెయింటైన్ చేసుకోవాలి. ఇలా మెయింటైన్ చేసుకుంటే ప్రతి 10 కేజీల బరువు తగ్గినా కూడా మనకు 5 నుంచి 20 mm ఆఫ్ మెర్క్యూరీ బీపీ కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. రెండోది డైట్. డైట్ లో ఎక్కువ శాతం తాజా పళ్ళు, కూరగాయలు, కొవ్వు శాతం తక్కువ ఉన్న పాల పదార్థాలు, సాచురేటెడ్ ఫ్యాట్ తక్కువ ఉన్న పదార్థాలు, పాల పదార్థాలు అట్లాంటివి మనం తీసుకోవాలి. ఇక మూడో ఇంపార్టెంట్ డైటరీ చేంజెస్ లో ఉప్పు తగ్గించి వాడడం. సో సోడియం క్లోరైడ్ అంటే మనం మామూలు ఉప్పు 6 గ్రాముల కంటే తక్కువనే తీసుకోవాలి ప్రతిరోజు. ఇంకా నాలుగోది శారీరక వ్యాయామం. ఈ శారీరక వ్యాయామం అంటే ప్రతిరోజు క్రమం తప్పకుండా 40 నిమిషాల పాటు వాకింగ్ చేయాలి. మినిమం వారంలో 5 రోజులైనా చేయాలి.
ఇవి మినిమం జాగ్రత్తలు అండి, ఇవి చేసుకోవాలి.
జాగ్రత్త.
తర్వాత మందులు.
తినకూడని పదార్థాలు ఏమన్నా?
తినకూడని పదార్థాలు ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, ఇప్పుడు ఉప్పు ఉన్న పదార్థాలు మన ఇంట్లో పచ్చళ్ళు, వడియాలు, చారు, దాని తర్వాత కొన్ని బేకరీ ఐటమ్స్, వీటిలన్నింటిలో ఉప్పు ఎక్కువగా ఉంటుంది. దాని తర్వాత నాన్ వెజిటేరియన్స్ లో కూడా ఈ రెడ్ మీట్ అంటే మటన్ ఇట్లాంటి అంత మంచిది కాదు. But chicken, skinless chicken, fish, పౌల్ట్రీలో మనకు ఎగ్ వైట్ ఇట్లాంటివి కూడా మంచిది. ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఎవరికైతే స్మోకింగ్ కానీ ఆల్కహాల్ కానీ అలవాటు ఉంటుందో వాళ్ళు దాన్ని పూర్తిగా ఆపివేయాలి. సో ఇవి జీవన శైలికి సంబంధించిన మార్పులు చేసుకుంటే బీపీ వచ్చిన వాళ్ళు బీపీని తమ కంట్రోల్లో ఉంచుకోవచ్చు. రాని వాళ్ళు కూడా ఈ యొక్క పాటిస్తే చాలా వరకు మనం రాకుండా నివారించుకోవచ్చు. తర్వాత రెండో రకం మందులు. మీకు బీపీ ఉందని చెప్పేసి డాక్టర్ గారు నిర్ధారణ చేసిన తర్వాత దానికి తగినట్టు వాళ్ళు కొన్ని మందులు ప్రిస్క్రైబ్ చేస్తారు. ఒకసారి బీపీ వచ్చిన తర్వాత అది జీవితాంతం ఉంటుంది. సో మందులు కొన్ని రోజులు వాడి ఆపేస్తే బీపీ నార్మల్ అయిపోతుంది అని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అనుకోకూడదు. సో బీపీ మాత్రం వేసుకుంటూ బీపీని మనం కంట్రోల్లో ఉంచుకున్నప్పుడే మనకి ఏ విధమైన కాంప్లికేషన్ రాకుండా ఉంటుంది. సో లైఫ్ లాంగ్ మందులు వాడాలి. ఒకటే రకం మందులు ఉంటాయని కాదు, మనం రెగ్యులర్ గా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి చూపించుకొని ఆయన చెప్పిన దాని ప్రకారం మనము మందులు వాడుకుంటూ ఉండాలి. ఇంకా మూడోది రిస్క్ ఫ్యాక్టర్ అసెస్మెంట్. దానితో పాటు ఈ రక్తపోటుతో పాటు వేరే ఏమన్నా రోగాలు ఉంటే వాటిని కూడా మనము కంట్రోల్లో పెట్టుకోవాలి. అంటే మెయిన్ గా ఈ రక్తపోటు ఉన్న వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వాళ్ళకు డయాబెటీస్ అంటే మధుమేహం కూడా ఉందనుకోండి, సో వాళ్ళు తమ షుగర్ లెవెల్ ని కంట్రోల్లో పెట్టుకోవాలి. అంటే ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ 130 లోపల, పోస్ట్ లంచ్ 160 లోపల పెట్టుకోవడము, HbA1c 6.5 దగ్గరగా ఉంచుకోవడము, తర్వాత కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటే LDL cholesterol 100 లోపల ఉంచుకోవడము, ఇట్లాంటి జాగ్రత్తలన్నీ. థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉంటే థైరాయిడ్ కూడా నార్మల్ చేసుకోవడము, దానికి తగిన మందులు వాడుకోవడము, ఇట్లాంటివన్నీ చేసుకుంటూ ఉంటే వాళ్లకు ఏ విధమైన కాంప్లికేషన్లు రాకుండా ఉంటాయి. ఇంకా ముఖ్యంగా అసలు ఈ రక్తపోటును మనం అదుపులో పెట్టుకోకుంటే ఏమవుతుంది, నాకేం లక్షణాలు లేవు కదా అని చాలా మంది అనుకుంటా ఉంటారు. సో ఇప్పుడు అలానే ఎక్కువగా ఉంటే బీపీ మన మెయిన్ ఆర్గన్స్ మీద ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉంటుంది. అది గుండె మీద పడితే గుండె పోటు కానీ, గుండె ఫెయిల్యూర్ అవ్వడం కానీ, గుండె సైజు పెరగడం కానీ అది జరిగినప్పుడు అది పర్మనెంట్ గానే ఉంటుంది. మెదడు నరాలపై పడితే పెరాలసిస్ రావడం కానీ ఇట్లాంటివన్నీ జరగవచ్చు. కిడ్నీ మీద ఎఫెక్ట్ పడి కిడ్నీ ఫెయిల్యూర్ అయిపోవడము ఇట్లాంటివి పడవచ్చు. కంటిపై పడినప్పుడు కంటి లోపల రక్తనాళాలు దెబ్బతిని కంటి చూపు మందగించడం కానీ కన్ను పోవడం కానీ కూడా జరగవచ్చు. సో రక్తపోటును అదుపులో ఉంచుకొని మనం తగిన జాగ్రత్తలు తీసుకుంటూ డాక్టర్ గారితో రెగ్యులర్ గా ఫాలో అప్ లో ఉంటే మనకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫ్యూచర్ లో ఉండకుండా ఉండే ఛాన్సెస్ ఉంటాయి.
Thanks రాజు గారు, చాలా చాలా thanks. చాలా చాలా మంచి విషయాలు చెప్పారు. We are very thankful to you. Thank you sir.
Thank you, thank you very much.
Thanks.